నమస్తే, SR7TV news కి స్వాగతం.
శ్రీరామనవమి పురస్కరించుకుని భక్తులకు పానకం వితరణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో గల శ్రీ లక్ష్మీ బాలాజీ ఎంటర్ప్రైజెస్ ఫెర్టిలైజర్స్ షాప్ వారి ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా పిందెలతో పానకం భక్తులకు, పురజనులకు వితరణ చేశారు. శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులతో ప్రతి ఏటా ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని ఈ కాలనీ వాసులు అందరూ కలిసి పానకం కలుపుతూ భక్తులకు అందజేశారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Reporting SR7TV news reporter Chanti.
శ్రీరాఘవం దశరథాత్మమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదయాలాక్షం రామం నిశాచకర వినాశం నమామి. సందేహించకుమమ్మా, సందేహించకుమమ్మా, రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహించకు మమ్మ. ఒకే బాణము ఒకటే మాట, ఒక భామకే రాముని ప్రేమ. ఒకే బాణము ఒకటే మాట, ఒక భామకే రాముని ప్రేమ. మిన్నే విరిగి పడినా వ్రతభంగము కానీడమ్మా, సందేహించకుమమ్మా. రఘుకులేసుడే ధర్మము వీడి మరో భామతో కూడిన నాడు, నాడు జపము తపము నా కావ్యమ్మె వృధయగునమ్మా, సందేహించకుమమ్మా. రఘురాము ప్రేమను సీతమ్మ.
గాది సుధాకర్ అండి నా పేరు. చర్ల గాయకులు అండి.
శ్రీరామనవమి చర్ల మండలం ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని శుభాకాంక్షలు కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ లక్ష్మీ బాలాజీ ఎంటర్ప్రైజెస్ వారు ద్వారా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్.
ఈరోజు చర్ల మండలంలో శ్రీరామి
శ్రీ లక్ష్మీ బాలాజీ
సందర్భంగా ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ప్రజలందరికీ కూడా శ్రీరాముని దయతో వారి యొక్క కుటుంబ సభ్యులు అష్టైశ్వర్యాలతోటి జీవించాలని కోరుకుంటున్నాము. ఈరోజు మా యొక్క ఈ సెంటర్లో లక్ష్మీ బాలాజీ ఫెర్టిలైజర్స్ వారు గత 3 సంవత్సరాల నుండి నవమి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. వారికి, కేశవ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి, వారి
వెంకటదుర్గ
వెంకటదుర్గ వారికి, వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ రాముని దయతోటి ఆనందంగా ఉండాలని మరొకసారి తెలియజేస్తున్నాను. రాముని యొక్క, సీతారాముల యొక్క జీవితం అనేది మానవులకి ఆదర్శం. రామ అవతారం, కృష్ణ అవతారం, కలియుగ అవతారం, ఈ అవతారాలన్నీ కూడా మన యొక్క శ్రీనివాస విష్ణుమూర్తి యొక్క అవతారాలు. రాముని కాలంలో ఏ విధంగా పరిపాలన జరిగింది, అందుకే ప్రతి ఒక్కరు కూడా రాముని పరిపాలన కావాలని కోరుకుంటాం. ప్రజలందరినీ కూడా సమానత్వంగా చూస్తూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కూడా రాముడు పరిపాలన చాలా గొప్పగా చేశారు. రాముడి జీవితంలో అన్నదమ్ములు కూడా మనం అందరం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, అన్నగారి మాట దాటకుండా తమ్ముళ్ళు ఏ విధంగా ఉన్నారు, తండ్రి మాట దాటకుండా రాముడు ఏ విధంగా ఉన్నాడు. ఈ రామాయణం చదివిన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని మనకు కుటుంబంలో కూడా అన్నగారికి తండ్రికి గౌరవిస్తూ, వారి యొక్క పెద్దలను గౌరవిస్తూ, వారి మాటలను దాటకుండా జీవిస్తే మనకు జీవితం ఎంతో కుటుంబం సుఖంగా ఉంటుంది. అదేవిధంగా మహాలక్ష్మి సీతాదేవి ఎన్నో కష్టాలు అనుభవించింది. నిజంగా సీతాదేవి మహిళలకు, స్త్రీలకు ఆదర్శం. ఆమె యొక్క జీవన విధానము, భర్త ఉన్న గౌరవము, భర్త మీద ఉన్న ప్రేమ, ఇవన్నీ కూడా మన యొక్క స్త్రీలకి ఒక ఆదర్శంగా తీసుకోవాలి. రాముణ్ణి పురుషులందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. రామాయణం అనేది అది వింటేనే చాలా పుణ్యం కలుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మన యొక్క లక్ష్మీ ఫెర్టిలైజర్స్ వారి ద్వారా ఘనంగా.